V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
నా పేరు లక్ష్మీపతి. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రామాయంపేట శాఖ ఆధ్వర్యంలో ఈరోజు రామాయంపేట పట్టణ కేంద్రంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడున్న యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా మంచి మార్గంలో నడిచి మన దేశానికి కీర్తి ప్రతిష్టలు, మంచి పేరును తీసుకురావాలని ఈ ర్యాలీ యొక్క ఉద్దేశం. ప్రపంచ దేశాలకెల్లా అతిపెద్ద యువకులున్న దేశం మన భారతదేశం. కాబట్టి మన దేశంలో ఉన్న యువత అందరూ కూడా సన్మార్గంలో నడవాలని ఈ యొక్క ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం.
నమస్తే. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రామాయంపేట శాఖ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద 162వ జయంతిని పురస్కరించుకొని ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. స్వామి వివేకానంద జనవరి 12, 1863 సంవత్సరంలో జన్మించడం జరిగింది. స్వామి వివేకానంద భారతదేశాన్ని ఒక గొప్ప దేశంగా తీర్చిదిద్దిన వ్యక్తి స్వామి వివేకానంద. దేశంలోని ప్రతి యువత చెడు వ్యసనాలకు అలవాటు పడకుండా మంచి మార్గంలో నడవాలనేది స్వామి వివేకానంద గారి ఆశయం. వివేకానంద గారి మాటను ఆదర్శంగా తీసుకొని ఏబీవీపీ పనిచేస్తూ ఉంది. వివేకానంద మాటనే ఏబీవీపీ బాటగా పనిచేస్తూ ఉంది. జై హింద్, జై భారత్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.